ఓకే, మరి ఇప్పుడు టాప్ 5.
బోలెడంత టాలెంట్ ఉంది. ఇప్పుడు రాజమౌళి సినిమా 26 దేశాలలో రిలీజ్ అవుతుంది. అది మన తెలుగు సత్తా. అది ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 లో Bigg Boss season 9 common man Kalyan కి సపోర్ట్ చేద్దాం, గెలిపిద్దాం.
సపోర్ట్ చేస్తారు.
మన తెలుగువాడు, మన దేశ సైనికుడు. జై జవాన్, జై కిసాన్.
ఓకే, ఇప్పుడు టాప్ 5 ఉన్నారు కదా, ఎవరికి ఏ ప్లేస్ ఇస్తాను?
ఎవరు ఏ ప్లేస్ అన్నా రానివయ్యా, తనుజ మాత్రం 0 ప్లేస్ రావాలా.
జనరల్ గా నీ ఒపీనియన్. ఓకేలే, ఎవరికి ఏ ప్లేస్ ఇస్తావు చెప్పు.
అది first అయితే మన కళ్యాణ్, సెకండ్ విన్నర్ అయితే కళ్యాణ్, Runner అయితే ఇమానియలు, మూడో ప్లేసు డెమను, నాలుగో ప్లేసు సంజన, ఐదో ప్లేసు తనుజ.
ఆర్డర్ 1 to 5. సెకండ్. Second. Third. Tanuja. Tanuja నీకు తోసేయడమేనా?
అసలు నన్ను అడిగితే బయటికి వెళ్ళదేం కాలే. మన వాళ్ళకి, మన ఆంధ్ర వాళ్ళకి, మన ఆంధ్ర
అంటే ఓటింగ్ చూస్తే ఎక్కువ ఓటింగ్ పడుతుంది కదా.
మనకు సిగ్గుంటే, మనకు లజ్జ ఉంటే, మనకు బుద్ధి ఉంటే ఇన్ని రోజులు అక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయి ఇక్కడ ఉంటదా? మన తెలుగు అమ్మాయినేమో బయటికి పంపించారు అమ్మటే. మన తెలుగు వాళ్ళని ఎవరైనా కానీ భయ్యా, మన తెలుగు అమ్మాయినేమో బయటికి పంపించారు మన వాళ్ళు.
ఎవరిని? అందరినీనా?
మళ్ళా ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయినేమో తమ సంకలు పెట్టుకున్నారు.
అంటే స్టార్మా ఎక్కువ సపోర్ట్ చేస్తుంది అంటున్నారు కదా.
ఎవరు చేస్తే భయ్యా, ఓటింగ్ మనది. ఓట్లేసేది ఎవరు? ఆయన బిగ్ బాస్ ఏం చెప్తున్నాడు, నాగార్జున గారు ఏం చెప్తుండు? ప్రజల ఓటింగ్ నిర్వార ప్రకారమే ఎలిమినేషన్ చేయబడింది అని చెప్తున్నాడు కదా.
అవును.
ప్రజల నిర్ణయం అంటే ఏంటి? ఓటింగ్. మరి ఓటింగ్ ఎవడేస్తున్నాడు? మన ఆంధ్ర ఓడేస్తున్నాడు, మన తెలంగాణ ఓడేస్తున్నాడు, మన తెలుగు ఓడేస్తున్నాడు. వాడేమన్నా హిందీ వాడు, ఇంగ్లీష్ వాడు, తమిళ వాడు, మలయాళం వాడు, కర్ణాటక వాళ్ళు, వాళ్ళందరూ వచ్చేస్తున్నారా చెప్పండి?
అంటే కన్నడ వాళ్ళు కూడా ఓటేస్తారు కదా కొంతమంది.
బిగ్ బాస్ వాళ్ళు చూస్తున్నారా, మనం చూస్తున్నామా?
నాగార్జున.
బిగ్ బాస్ డబ్బులు ఎంత వస్తున్నాయి? మనం చూస్తేనే, మన తెలుగు చూస్తేనే వస్తున్నాయి కదా.
తెలుగు.
అది అందు గురించి ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనదే.
Okay, thank you.